హలో ఆల్, ఈరోజు మనం AP Central Power Distribution power bills ఎలా పే చేయాలి స్పైస్ మనీలో అని మనం చూద్దాం. ఇది ప్రస్తుతానికి మనకి సెంట్రల్ డిస్ట్రిబ్యూషన్ ఒకటే ఉంది మన దాంట్లో. సో సెంట్రల్ డిస్ట్రిబ్యూషన్ అంటే మనకి గుంటూరు, ప్రకాశం అండ్ కృష్ణా డిస్ట్రిక్ట్స్ వస్తాయి. ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ ఇవి. సో మీరు ఈ లొకేషన్స్లో స్పైస్ మనీ లాగిన్ అయ్యి మీకు ఎలక్ట్రిసిటీ అని ఉంటుంది ఇక్కడ. సో రెండు ప్లేసెస్లో కనబడుతుంది. ఒకటి క్విక్ లింక్స్లో ఉంది, రెండు మనకి బిల్ పేమెంట్స్లో ఫస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏదైనా మీ పైన కానీ కింద కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని రెండోది మూడోది కనబడుతుంది. సో ఇది మూడో దాంట్లో మీరు చెక్ చేయండి, Andhra Pradesh Central Power Distribution Corporation Limited అని మూడోది ఉంది కదా, అందులో చెక్ చేయండి, అయిపోతాయి అన్నీ కూడాను. లేదంటే మీరు సెకండ్ దాంట్లో చెక్ చేయండి, రెండు ఇచ్చాడు మీకు అక్కడ. సో ఇక్కడ మీరు కన్జ్యూమర్ నెంబరు, కనెక్షన్ నెంబరు, కింద మొబైల్ నెంబర్ ఇచ్చి మీరు బిల్ మీద క్లిక్ చేసిన వెంటనే వాటికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. సో మరలా మరలా చెప్తున్నాను, ఇది 3 డిస్ట్రిక్ట్స్లో ఉంది, ప్రకాశం, కృష్ణ, గుంటూరు డిస్ట్రిక్ట్స్లో ఉంది. ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ ఇవి. ఇప్పుడు రీసెంట్గా చేంజ్ చేసిన డిస్ట్రిక్ట్స్ ప్రకారం మీకు ఇవి 7-8 డిస్ట్రిక్ట్స్ అయినాయి ఇప్పుడు. సో మీరు దీన్ని మీరు వాడుకోవచ్చు. మీకు ఐడి ఏదైనా కావస్తే మీకు ఆల్రెడీ ఫామ్ ఇవ్వడం జరిగింది ఇందులో, మీరు అందులో ఫిల్ చేయండి. సో that మీకు పార్ట్నర్స్ కాల్ చేయడం జరుగుతుంది. Thank you.